నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
కర్నూలు జిల్లా ఆదోనిలో అన్నదాత పోరు కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ పార్టీ ఆఫీస్ నుంచి సబ్ కలెక్టర్ ఆఫీస్ వరకు ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ ర్యాలీలో రైతులు, నాయకులు, కార్యకర్తలు భారీగా తరలివచ్చారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి మాట్లాడుతూ రైతులకు ఎలాంటి గిట్టుబాటు ధరలు లేవు. అలాగే సరైన విత్తనాలు అందక నానా ఇబ్బందులు పడుతున్నారు. మన ఆదోనిలో ఎమ్మెల్యే పార్థసారథి రైతులను పశువులతో పోల్చాడు. చాలా బాధాకరమైన విషయం అంటూ ఆదోని మాజీ ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి తెలిపారు.
అదే అచ్చెన్నాయుడు ఏమంటాడు? బఫేతో పోలుస్తాడు. మళ్ళీ ఆదోని ఎమ్మెల్యే ఏమంటాడు? రైతుల పరంగా నిర్లక్ష్యంగా మాట్లాడుతూ పశువులు ఏ విధంగా పచ్చదా గడ్డి కనపడితే పోతాయో ఆ విధంగా మనుషులు వలసలు పోతారు అని చెప్పే పరిస్థితి ఈరోజు చెప్పడం జరుగుతుంది. ఎంత వాళ్ళ కష్టాలు వాళ్ళకు ఉంటాయి. నువ్వు ఎంతన్నా చెయ్యి, వలసలు పోయే తప్పదు. ఎందుకంటే అక్కడ వాళ్ళకి మంచి కూలీ పడుతుందని చెప్పేసి ఉద్దేశంతో పోతారే కానీ ఇక్కడ ఉండలేక కాదు. జగన్మోహన్ రెడ్డి గారు, రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఎన్ ఎన్ఆర్ఈజీ ద్వారా కూడా అందరికి సహకారం అందించేవాళ్ళు, మంచి రేట్ వచ్చేది అప్పట్లో. మళ్ళీ ఈరోజు కూడా ఎందుకు వలసలు పోతా ఉన్నారనే విషయాలు కూడా ప్రతి ప్రభుత్వం ఆలోచించాలని చెప్పేసి నేను చెప్పడం జరుగుతూ ఉంది. పిల్లోళ్ళు వదిలేసి, ముసలోళ్ళు వదిలేసి వాళ్ళు పోతా ఉన్నారంటే మాకి కుటుంబం పోషించుకునేదానికి దూర ప్రాంతాలకు పోతేనే అవకాశం ఉంది. కానీ
చేసుకోవాలని మరి కూటమి ప్రభుత్వానికి ఇవాళ తెలియజేస్తున్నాము. ప్రతి ఒక్క దగ్గర వైఎస్ఆర్సీపీ హయాంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి రైతుకి క్రమం తప్పకుండా ఎన్ని కష్టాలు ఉన్నా, కరోనా లాంటి మహమ్మారి కష్టాలు ఉన్నా కూడా ప్రతి ఒక్కరికి సమయానికి రైతుకి ఆర్థిక సహాయం చేశారు. అంతేకాకుండా బీమా చేశారు. ప్రతి పంట, ఒకవేళ ఏదైనా పంట మార్కెట్ లో ధర రాకపోతే దాన్ని కొని ప్రభుత్వమే కొని వాళ్ళని ఆదుకున్నారు. ఈ రోజు ఇవన్నీ ఎక్కడ పోయాయి? ప్రతి రైతు కూడా ఈ రోజు బాధపడతా ఉన్నాడు. మంచి ప్రభుత్వాన్ని వదులుకున్నాము, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు లాంటి ఒక ముఖ్యమంత్రిని వదులుకున్నాము ఈ రోజు అని ఎంత బాధపడుతున్నారు.